Colon cancer అనేది ఇదివరకు రోజుల్లో ఒక 20 సంవత్సరాల క్రితం వరకు ఎక్కువ వెస్టర్న్ వరల్డ్లో ఉండేది, మనకి భారతదేశంలో అంత ఎక్కువగా లేదు అనేది ఒక అధ్యయనం. కానీ లాస్ట్ 20 సంవత్సరాల్లో మనం చూసుకుంటే colon cancer కేసెస్ విపరీతంగా పెరిగిపోవటం మనం చూస్తాం జరుగుతుంది. అందులో ఇంకొక అబ్నార్మల్ అబ్జర్వేషన్ ఏంటి అంటే, యావరేజ్గా వెస్టర్న్ కంట్రీస్లో యూకే కానీ యూఎస్ కానీ colon cancer age of presentation యావరేజ్గా 60 నుంచి 62 సంవత్సరాలు. కానీ అబ్నార్మల్గా ఇండియాలో మనం అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఈ colon cancer వచ్చే వాళ్ళ ఏజ్ యావరేజ్ ఏజ్ 56 నుంచి 58 వరకు, అంటే ఇంకా యంగ్ పీపుల్లో అక్కడికన్నా 4 సంవత్సరాలు తక్కువ ఉన్న వయసు వాళ్ళల్లో మనం colon cancer యావరేజ్ ఎక్కువగా చూస్తాం జరుగుతుంది. సో మల్టిపుల్ సిటీస్లో చేసిన స్టడీస్లో colon cancer గురించి భారతదేశంలో సో మనకి ఈ ఏజ్ ఆఫ్ ప్రెజెంటేషన్ చాలా తక్కువగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ colon cancer కేసెస్ ఎక్కువగా పెరుగుతానికి మళ్ళీ ముఖ్యమైన కారణంగా మనము ఆహారపు అలవాట్లనే ఎక్కువగా చెప్పుకోవాలి. ఆహారపు అలవాట్లలో ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా ఉండటము, మనం రెగ్యులర్గా నార్మల్గా తీసుకునే పెరుగు, మజ్జిగ అంటే ప్రోబయాటిక్ తగ్గిపోవటం, ఇవన్నీ colon cancer కి ప్రొటెక్టివ్ థింగ్స్ అనమాట. ఆ రెగ్యులర్గా న్యాచురల్ ఫుడ్ నుంచి మనం దూరం జరిగిపోవటం, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్కి అలవాటు పడిపోవటం, ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోవటం, దీనివల్ల colon cancer కేసెస్ ఎక్కువ అవుతున్నట్టు మనం అబ్జర్వ్ చేస్తాం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ colon cancer ని నివారించుకోవాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి అంటే, మనం తినే ఆహారంలో ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా ఉండటం, ఫ్యాట్ కంటెంట్ బాగా తక్కువగా ఉండటం, ప్రోబయాటిక్ అనగా మన పెరుగు, మజ్జిగ ఇది కంప్లీట్ ఎక్కువగా తీసుకుంటాం. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు colon cancer కేసెస్ పెరుగుతాం వల్ల వెస్టర్న్ వరల్డ్లో 45 సంవత్సరాలు దాటిన వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళకి డెఫినెట్గా ఒక కొలనోస్కోపీ అనేది సజెస్ట్ చేస్తాం జరుగుతుంది. ఇది స్క్రీనింగ్ కొలనోస్కోపీ అంటారు. ఈ స్క్రీనింగ్ కొలనోస్కోపీలో colon cancer యొక్క ఇనీషియల్ స్టేజ్ అయిన కోలానిక్ పాలిప్ని మనం కనిపెట్టి దాన్ని రిమూవ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాగ కోలానిక్ పాలిప్స్ని మనం కనిపెట్టి రిమూవ్ చేస్తే colon cancer ని నివారించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో colon cancer స్క్రీనింగ్ అనేది కూడా మన భారతదేశంలో డెఫినెట్గా చేసుకుంటే colon cancer కేసెస్ తగ్గించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.